దేశానికి స్వాతంత్రం సిద్ధించి 7.5 దశాబ్దాలు పూర్తవుతున్నాయి. ఇందులో మనకంటే ముందు పాలించి 125 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సుమారు 50-55 సంవత్సరాలు ఈ దేశాన్ని ఏకచక్రాధిపత్యంగా పరిపాలించింది. మనం అందరం చెప్తాం అంబేద్కర్ గారు లేకపోతే భారత రాజ్యాంగం లేదు. అందరం చెప్తాం ఉపన్యాసం చెప్తే 2 సంవత్సరాల 11 నెలలు అనేక మంది మేధావులతో కలిసి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరిగి గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవనీయులు డాక్టర్ br ambedkar గారు. దేశానికి స్వతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15. భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చిన 2 సంవత్సరాల 11 నెలలు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో కూర్చొని చర్చ చేసిన తర్వాత ఈ దేశ తొలి ప్రధానిగా ఎన్నికల కంటే ముందే జవహర్లాల్ నెహ్రూ గారిని నియమించుకోవడం జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత 1952లో ఈ దేశానికి మొట్టమొదటిసారి సార్వత్రిక ఎన్నికలు వచ్చినాయి. ఏం చేయాలి? అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ రోజు కాంగ్రెస్ తో కలిసి దేశాన్ని ఏలేందుకు ప్రయత్నం చేసినటువంటి కమ్యూనిస్టులు కానీ ఏం చేయాలన్నా అప్పుడు అన్ని డయాస్ల మీద చెప్తారు కదా, ఏప్రిల్ 14 డిసెంబర్ 6వ తారీఖు పెద్ద పెద్దగా దండలు వేసుకుని ఊరేగుతారు కదా కాంగ్రెస్ నాయకులు. రాజ్యాంగ నిర్మాత br ambedkar అని చెప్తారు కదా. అట్లాంటి అంబేద్కర్ గారు 1952 ఎన్నికలలో పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ అగర్ నియత్ హైతో క్యా కర్నా యునానిమస్ ఇవ్వాలన్నా ఏం మాట్లాడరేమే? మీరు గిట్లున్నారు కాబట్టి దేశం గిట్ల పోతుంది. నోట్లో నాలుగే లేకపోతే ఎట్లా వచ్చిందన్నా? పొగుడు అంటే మస్తు పొగుడుతున్నారు. 2 సంవత్సరాల 11 నెలలు కష్టపడ్డాడు, బారిస్టర్ చదివచ్చిండు, ప్రపంచ దేశాలు అన్ని తిరిగిండు, గొప్ప లిఖిత రాజ్యాంగాన్ని ఇచ్చిండు భారతదేశానికి, అన్ని చేసిర్రు. రాజ్యాంగాన్ని ఆమోదించింది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ. తర్వాత 1952లో జనరల్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎవరు ఆపిరన్నా? అంబేద్కర్ గారిని యునానిమస్ గా పార్లమెంట్ కు పంపకుండా అడ్డుకున్నది ఎవడంటే ఇలా సొల్లు కబుర్లు చెప్తున్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టులే. వాళ్ళ గురించి మనం గొప్పలు చెప్తాం. దళితులంతా కాంగ్రెస్ కోటేయాలి, మా ఇందిరమ్మ, మా ఇందిరమ్మ ఇల్లు ఈ రాష్ట్రంలో కూడా పొద్దుగాలైతే ఇందిరమ్మ పేరు లేకుండా మాట్లాడారు. మరి రాజ్యాంగాన్ని రాసిన అంత గొప్ప నాయకునికి ఒక్క పార్లమెంట్ సీటు యునానిమస్ ఇచ్చేందుకు కనీసం మేము కాంగ్రెస్ పార్టీ ఆయనకు వ్యతిరేకంగా క్యాండిడేట్ పెట్టాం అని మాట్లాడేటువంటి మనసు రానటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఇట్లా పెద్దగుంటే కాంగ్రెస్ వాడు గట్లే చెప్తూనే ఉంటాడు. నిజం నిద్రలేసేసరికి అబద్ధం మొత్తం ప్రపంచాన్ని నిద్రొచ్చినట్టు కాంగ్రెస్ అంటేనే అంబేద్కర్, కాంగ్రెస్ అంటేనే కమ్యూనిస్టులు, బీజేపీ వాళ్ళకి అంబేద్కర్ కి సంబంధం లేదని మాట్లాడేటువంటి సూడో సెక్యులర్స్ కి, నయవంచకులకి, టీవీలలో వచ్చి సొల్లు కబుర్లు చెప్పే విశ్లేషకులందరికీ, మేధావులకు కూడా అంటే పక్క దేశం వాడు పైసలు ఇస్తే ఈ దేశం మీద విషం చెప్పేటువంటి కుక్కలో కూడా మనం చెప్పాల్సినటువంటి మొట్టమొదటి సమాధానం, अगर कांग्रेस में नियत है तो 1952 से लेकर जब तक बाबा साहेब जिंदा था, जब तक वो यूनानिमस पार्लियामेंटेरियन बनना था, बना क्या बना था? किसका गलती था? कांग्रेस का गलती था। किसका गलती था? కమ్యూనిస్ట్ కా గల్తీ చెప్పాలి. అంబేద్కర్ కు దండేస్తానికి ఎవడైనా కాంగ్రెస్ వాడు వస్తే వాడిని నిలదీసి చెప్పాలి. అరే 1952 నుంచి మొదలుకుంటే 1970 దాకా కాంగ్రెస్ ఏ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ని గుర్తించలే, గౌరవించలేదు. మొదటి ఎన్నికలలో కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఇద్దరు కలిసి ఓ ఇండిపెండెంట్ క్యాండిడేట్ పెట్టి 70,000 ఓట్లు, దాదాపు 70,000 ఓట్లు చెల్లని ఓట్లుగా ప్రకటించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడగొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అమ్మ బతికినప్పుడు అన్నం పెట్టలే, అమ్మ చచ్చిపోయినాక అమ్మ చెల్లెకు బంగారు గాజులు చేపిస్తా అని మన తెలంగాణ లీడర్లు బయలుదేరినట్టు కాంగ్రెస్ వాడు ఇలా br ambedkar మా నాయకుడు అని చెప్తున్నటువంటి ప్రయత్నం చేస్తారు. దీన్ని ఖండించాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి తప్ప ఇంకొకటి లేదు. మనకు టీవీ లేవు, పేపర్ లేవు, ఛానళ్ళు లేవు, పైసలు అద్దెకంటే లేవు. ఉన్నదేంది భారతీయ జనతా పార్టీ బలం అంటే అంకుటిత దీక్ష కలిగినటువంటి కార్యకర్తల బలం. ఒక్కొక్కల సౌండ్ ఎంత దూరమైనా రీసౌండ్ ఇచ్చేటువంటి సౌండ్. అందుకనే నేను మెదక్కెళ్ళి కిందాకు వచ్చిన లొల్లి పెడదామని. ఈ లొల్లి చార్మినార్ లేకపోవాలి, మంట మండాలి, మంచి ఉత్సాహవంతుడైనటువంటి లీడర్ మీకు జిల్లా అధ్యక్షుడు వచ్చిండు, పార్టీ ఉరకాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటాను. ఇది కాంగ్రెస్ అంబేద్కర్ గారు చేసినటువంటి మొట్టమొదటి మోసం. తర్వాత 1954లో రెండోసారి అంబేద్కర్ గారికి ఇంకొక అవకాశం వచ్చింది. ఒక బై ఎలక్షన్స్ దేశంలో వస్తే ఆ బై ఎలక్షన్స్ లో పోటీ చేసేందుకు అంబేద్కర్ గారు ఇష్టపడి పోటీ చేయడానికి ముందుకు పోయింది. 52లోనేమో కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఇద్దరు కలిసి 70,000 ఓట్లని చెల్లని ఓట్లుగా ప్రకటించి ఓడింపజేస్తే 1954 బై ఎలక్షన్స్ లో కాంగ్రెస్ డైరెక్ట్ గా బాబాసాహెబ్ వ్యతిరేకంగా క్యాండిడేట్ పెట్టి రెండోసారి అంబేద్కర్ గారి ఓటమి కారణం ఎవరంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకటి కాదు. అందుకని అంబేద్కర్ వాదులం, అంబేద్కర్ వారసులం, దళిత బిడ్డలమని చెప్తున్నట్టు ఎవరన్నా ఉంటే మొట్టమొదట బొందబెట్టాల్సింది, 5 కిలోమీటర్ల లోపలికి బొందబెట్టాల్సింది ఎవరిని అంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకటి. కాంగ్రెస్ ఇంకెన్ని ఘనకార్యాలు చేసింది? ఓడగొడితే ఓడగొట్టింది. 1954లో అంబేద్కర్ ఓడగొట్టిన ఆయనను తీసుకొచ్చి 1970లో పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చినటువంటి గొప్ప మేధావులు ఎవరంటే ఈ దేశంలో కాంగ్రెస్ వాళ్ళు. అంబేద్కర్ గారికి భారతరత్న ఇయ్యలే, ఇయ్యకపోతే ఇయ్యకపోయాడు. అంబేద్కర్ గారిని 1954 ఎలక్షన్లలో ఓడగొట్టినటువంటి కజ్రోల్కర్ అనే ఆయన తీసుకొచ్చి 1970లో పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక వీళ్ళు సూడో సెక్యులర్స్, కుహానా లౌకికవాదులు వాళ్ళు వచ్చి బీజేపీ అంటే ఇది, భాజపా అంటే అది అని చెప్పి మన 1952 ఎన్నికలు అయిపోయినాయి, 1954 ఎన్నికలు అయిపోయినాయి. 1970లో అంబేద్కర్ గారు ఓడించిన ఆయనకి పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చారు. ఇది ఏ మీటింగ్ లో అయినా చెప్పాలి, చెప్దామా? యాదుకుంటే మూడు 52లో కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఇద్దరు కలిసి ఓడగొట్టారు. కౌంటింగ్ చేస్తున్నప్పుడు 70,000 ఓట్లని పక్కకు పెట్టి మరీ అంబేద్కర్ గారు ఓడించారు. ఈ దేశానికి జరిగిన మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ చేసినటువంటి మోసం అంబేద్కర్ గారు. ఆ జాగాలో నేనున్నా ఇంకెవరున్నా ఆయనకే యునానిమస్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ దేశానికి లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు. కాబట్టి 54లో బై ఎలక్షన్ లో కాంగ్రెస్ నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి దగ్గర ఓడగొట్టిండు అంబేద్కర్ గారు. మరి కాంగ్రెస్ కు నైతిక హక్కు ఎక్కడిది? అంబేద్కర్ గారిని ఓడగొట్టిన ఆయనకు పద్మ విభూషణ్ ఇచ్చింది. నెహ్రూ గారికి భారతరత్న వస్తుంది, ఇందిరాగాంధీకి భారతరత్న వస్తుంది, రాజీవ్ గాంధీ గారికి కూడా భారతరత్న వస్తుంది. కానీ ప్రపంచానికి మార్గదర్శనం ఇచ్చే భారత రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రం కాంగ్రెస్ ముగ్గురు ప్రధానమంత్రులలో ఏ ఒక్కరికి కూడా భారతరత్న అనేటువంటి అవార్డు ఇవ్వాలనేటువంటి ఆలోచన రాలేదు. వచ్చిందా? వస్తే జవహర్లాల్ నెహ్రూ ఇవ్వాలి, ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిన అంబేద్కర్ అని చెప్పి ఇచ్చిందా? విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత మనందరి నాయకుడు గౌరవనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారి చొరవతోటి భారతరత్న అవార్డు బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిందంటే అది కాషాయం జెండాతోటి అప్పుడున్నటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి చూస్తాడు తప్ప ఇంకొకటి. మొన్నటి దాకా ఈ దేశంలో ఉన్న ప్రతి సంఘ కార్యకర్త, ప్రతి ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్, ప్రతి భారత పౌరుడు, ప్రతి భారతీయ జనతా పార్టీ సింపథైజర్, ఈ దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలు ఓ మాట కోరుకునేటోళ్ళు, ఆర్టికల్ 370 రద్దు కావాలని కోరుకునేటోళ్ళు. ఆ ఆర్టికల్ 370ని భారత రాజ్యాంగ నిర్మాత br ambedkar గారు వద్దన్న తర్వాత కూడా ఆర్టికల్ 370ని భారత రాజ్యాంగంలో పెట్టి కాశ్మీర్ కు ప్రత్యేక ప్రతిపత్తినిచ్చి ఒక దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులు, రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలకు అవకాశం ఇచ్చినటువంటి తెలివి తక్కువ దద్దమ్మ పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఏడ గౌరవించారంటే మరి అంబేద్కర్ గారిని? నిజంగా అంబేద్కర్ గారి మీద కాంగ్రెస్ పార్టీకి ప్రేమ ఉంటే ఆర్టికల్ 370ని అంబేద్కర్ గారు వద్దన్న రోజే ఆ రోజు తీసి బయట పారేయాలి కాంగ్రెస్. పారేసిందా? ఎవరు రద్దు చేసిరట ఆర్టికల్ 370? ఎవరు రద్దు చేసిరట? ఎవరు రద్దు చేసినా కూడా తెలియదా? ఒక్క మోడీ కాదు, 100 మంది మోడీలు ఉంటే కూడా ఆర్టికల్ 370 రద్దు కానీయం, దేశంలో రక్తం ఏరులై పారుతుంది అన్నారు. పారిందా? చార్మినార్ కాడ రక్తం కారిందా? రాళ్ళు రువ్విండ్రా? ఎంతమంది మోడీలు ఉన్నారు?
ఒక్కడే మోడీ ఉన్నాడు. ఆర్టికల్ 370 రద్దయిందా? ఎవరు వద్దన్నారు ఆర్టికల్ 370 రాజ్యాంగంలో? అంబేద్కర్ గారు వద్దన్నారు. ఆర్టికల్ 370ని వారు పెట్టొద్దు రాజ్యాంగంలో అని చెప్పినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అంబేద్కర్ కలని నెరవేర్చింది ఎవరు? ఆర్టికల్ 370 తీసేసింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. కొంతమంది సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. తెలంగాణ దేశానికి మోడల్ దేనికి? మేము కులగణన చేసినాం. ఏం చేసినాం? మేము కులగణన చేసినాం అని చెప్తారు వాళ్ళు వాటి మైకులలోకి వచ్చి. వీళ్ళ నాయకుడు ఢిల్లీలో చెప్తాడు పార్లమెంట్ లో, మేము కులగణన ఎందుకు చేస్తున్నామంటే ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇస్తాము అని చెప్తాడు. ఎవరు ఎంతుంటే వాళ్ళకి అంత ఇవ్వాలి. మంచిగా ఉన్నాయి, వెనకందుకు చాలా మంచిగా ఉన్నాయి. వెనకాల కూర్చున్న వాళ్ళందరూ బల్లలు కొట్టిరు పోయిరు. మొదలు పెట్టిరు తెలంగాణలో కులగణన అయింది అనుకుందాం ఒక నిమిషానికి. అయిందా? కూర్చొని రాసిరా, దొంగ లెక్కలు రాసిరా, మైనార్టీలను తెచ్చి బీసీల హక్కులు గుంజుకుర్రా, తర్వాత మాట్లాడుకుందాం. రఫ్గా బీసీల జనాభా ఎంత ఉంటుందని చెప్తుండు ముఖ్యమంత్రి. ఎంతున్నదే? దీపకన్నా కష్టం ఇట్లయితే 56% ఉందని చెప్తున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి గారు. 10% మైనార్టీలను కలిపి తెలంగాణలో బీసీల జనాభా 56% ఉంది అని చెప్తున్నాడు. ఎంతుంది? 56%. ఏమంటే వాళ్ళకే ఇవ్వాలి. మంచి మాట చెప్పినావు రేవంత్ అన్న. రాహుల్ గాంధీ కూడా మంచి మాట చెప్పిండు. మరి నిన్న వచ్చినావు కదా, ఇక్కడికి వచ్చిండు, 100 దేశాల పిలిచినాం, కూర్చోబెట్టినాం, ప్రతిపక్షాలని మాట్లాడనిత్తలేరు, మా నోరు నొక్కుతున్నారు, మేము వేరే దగ్గర సన్నాయి నొక్కులు నొక్కాల్సి వస్తుంది అని సన్నాయి నొక్కులు నొక్కినావు కదా రాహుల్ గాంధీ. నేను సూటిగా అడుగుతున్నా, క్యా రేవంత్ आपके पास कुलगणना खत्म हो गई ना, आपका कैबिनेट में बीसी का मंत्री कितना है क्या बोल के पूछा क्या राहुल? नहीं पूछा। राहुल को क्या होना इन्होंने दे दिया, उन्होंने फ्लाइट में चले गए। 100కి 56% తెలంగాణలో బీసీలు ఉంటే ఎంతమంది మంత్రులు ఉన్నారంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది? ఇద్దరు. ఒకటి అక్క కొండా సురేఖ, రెండు పొన్నం ప్రభాకర్ గౌడ్. అంతేనా? ఎంతమంది ఉండాలి? ఇవాళ రేవంత్ రెడ్డితో సహా తెలంగాణ కేబినెట్ లో ఎంతమంది ఉన్నారు? 12 మంది మంత్రులు ఉన్నారు. 12లో సగం ఉంటే ఎంత ఉండాలన్నా? ఎందరు ఉండాలి? 6 ఉండాలి. ఇచ్చిన ఎన్ని? 2. దళితుల జనాభా నాకున్న అవగాహన మేరకు సబ్జెక్టు కరెక్షన్ 20 నుంచి 22% ఉంటుంది తెలంగాణలో దళితుల జనాభా. 100కి 20 అనుకున్నా అంటే 100లో మనకు రావాల్సింది 20% అంటే ఎంత రావాలి? 20%. 12లో 20% రావాలి అంటే మనకు 3 మంత్రి పదవులు రావాలి. కానీ తెలంగాణ కేబినెట్ మొత్తం సైజు 18 మంది మంత్రులు.
రేపు 6గురికి కొత్తగా మంత్రి పదవులు ఇస్తామని చెప్తున్నారు. బీసీలకు ఇస్తేనే ఇప్పుడున్న 2కి ఇంకా 6 ఇస్తే కూడా బీసీలకి 8 అవుతాయి. కానీ బీసీలకు ఇవ్వాల్సినవన్నీ 10 ఇవ్వాలి, దళితులకు ఇవ్వాల్సినవన్నీ 3 ఇవ్వాలి. వీళ్ళు లోన్ కొచ్చగొట్టుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు. చార్మినార్ అంతా మాదే, వాళ్ళకు మేమే ఎత్తున్నాం మేమే ఎత్తున్నాం అని బొచ్చలు కొట్టుకుంటారు. అడగాలే రేవంత్ రెడ్డిని, రాహుల్ గాంధీని. ఒక్కళ్ళనున్నారా మైనార్టీ మినిస్టర్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో? తమ్ముడేనా ఉన్నారా? మరి బాగా కొట్టుకుంటారు కొంచెం మైనార్టీలంతా మా వాళ్ళే మా వాళ్ళే అని పీరీల పండుగ రోజు కొట్టుకున్నాడు, కొట్టుకుంటాడు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అందరు. ఏరి మరి నీ ప్రభుత్వంలో మైనార్టీ మినిస్టర్ ఒక్కడన్నా ఉన్నాడా? దళితులకు రావాల్సిన వాటా వచ్చిందా? బీసీలకు రావాల్సిన 56% వచ్చిందా? మరి ఎవరికి వచ్చిందా? ఎందుకెందుకే కులగనడా ఏమిస్తాడట? రేపు ఎంపీటీసీలలో ఇస్తాం, సర్పంచ్లలో ఇస్తాం, జెడ్పీటీసీలలో ఇస్తాం. అవి మాకెందుకు సార్? ఇయ్యాల్సిన కుర్చీ ఇయ్యండి. మేము ఇచ్చిన భారతీయ జనతా పార్టీ 100కి 85% ఈ దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉంటారని నమ్మి 27 మంది బీసీలకి ఈ దేశ కేబినెట్ లో మంత్రి పదవులు ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు. 12 మంది దళితులకు ఇచ్చిండు, 8 మంది ట్రైబల్కి ఇచ్చిండు, 8 మంది మహిళలకు ఇచ్చిండు, 6 మైనార్టీలకు ఇచ్చిండు. ఆఖరికి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ సాయినేస్ మరొకడే బీసీ బిడ్డ గుండి ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నాడు. మేము ఇచ్చిన 100కి 70% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకి మేము అధికారం ఇచ్చినాం తప్ప కాంగ్రెస్ ఏ రోజు కూడా అట్లా చేయలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.